హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ పెసరు వడలు అండి. అయితే ఇక్కడ నేను పప్పుతో చేయలేదండి, డైరెక్ట్ పెసర్లతో చేశాను. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి రెండు రకాలుగా చేసుకోవచ్చు అండి. మనం వడల్లాగైనా వేసుకోవచ్చు, బోండాల్లాగైనా వేసుకోవచ్చు. అవి ఎలా చేశానంటే ముందుగా ఇలా పెసర్లు తీసుకొని ఒక ఓవర్ నైట్ నానబెట్టుకున్నానండి. ఎందుకంటే కాస్త నానడానికి ఎక్కువనే టైం ఇవ్వాలి. ఓవర్ నైట్ నానబెట్టుకొని ఒక 4 పచ్చిమిర్చి, అందులో కాస్త వెల్లుల్లి, కొంచెం జీలకర్ర వేసుకొని మనం నానబెట్టుకున్న పెసళ్ళు అనేది వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకునేటప్పుడు మాత్రం బాగా ఫైన్ పేస్ట్గా పట్టుకోదండి, కొంచెం బరకగా పట్టుకోండి. అప్పుడే మన వడలు క్రంచీ క్రంచీగా వస్తాయి, క్రిప్సీగా వస్తాయి. సో బాగా మెత్తగా పట్టుకుంటే లోపల కూడా మనం డీప్ ఫ్రై చేసినప్పుడు సరిగ్గా కుక్ అవ్వదు. సో మీరు కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా చూపిస్తున్నట్టుగా కచ్చపచ్చ గ్రైండ్ చేసుకోండి. దీన్ని తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి. తర్వాత ఇందులో కరివేపాకు, కొత్తిమీర, పసుపు, సాల్ట్ ఇవన్నీ వేసుకొని అన్నీ కలిసేలా ఒకసారి కలుపుకోండి. మీరు హ్యాండ్తో కానీ స్పూన్తో కానీ మీ ఇష్టం అండి, మీరు ఎలా అయినా కలుపుకోండి. నేనైతే అన్నీ మంచిగా కలిసేలాగా హ్యాండ్తో ఇలా కలుపుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఇలా చిన్న బోండాల్లాగా వేసుకున్నానండి. ఫస్ట్ అయితే ఇంకా చిన్న బోండాలాగా వేసుకుంటే మా హస్బెండ్ అన్నారు చిన్న బోండాలు ఎక్కువ వడల్లాగా వేయమన్నారు. సరే ఇంకా ఫస్ట్ why ఎలాగో వేసాను కదా అన్నీ వేసేస్తాను, సెకండ్ why నేను వడల్లాగా వేస్తాను అని చెప్పాను. సో ఇక చూడండి, ఫస్ట్ why బోండాలాగా వేసుకున్నానండి. కాకపోతే ఎలా వేసుకున్నా టేస్ట్ అయితే సేమ్ అండి, ఏం చేంజ్ కాదు. కాకపోతే చూడడానికి మనకు అంటే డిఫరెన్స్, వడల్లాగైతే బాగుంటుంది కదా అని అన్నారు. సరే ఈ తాటు కూడా బాగుందనేసి నేను వడల్లాగా వేసాను. చూడండి, ఇలా ఫస్ట్ అయితే బోండాలాగా వేసుకొని తర్వాత ఇంకా నేను వడలాగా వేసుకున్నాను. మీరు మీకు నచ్చినట్టుగా వేసుకోండి, వడలాగానైనా వేసుకోండి. లేదు అంటే పిండి కొంచెం లూజ్ అయిందనుకోండి వడలు ఇలా బోండాలాగా వేసుకోండి. లేదు పిండి మంచిగా గట్టిగా ఉంది అనుకుంటే మీరు ఇలా వడలాగైనా వేసుకోండి. నేను ఒక వాయి అలా, ఒక వాయి ఇలా అన్నీ నేను వడలాగానే వేసుకున్నాను. ఫస్ట్ మాత్రం అలా వేసుకున్నాను. అది కూడా ఎందుకు పెట్టానంటే అలా కూడా వేసుకోవచ్చు అని మీకు చెప్పడం కోసమే అలా వీడియో తీసానండి. మీరు ఎలా అయినా చేసుకోండి. వీటిని చికెన్ గ్రేవీలోకి తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. లేదు మేము నాన్ వెజ్ తినము అనుకున్న వాళ్ళు టమాటా చట్నీ, ఆనియన్ కట్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఇవన్నీ.